హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వ్లాగ్ స్టార్టింగ్లోనే మన ప్రయాణం అనేది మొదలైందండి. ఎక్కడికంటే డిసెంబర్ 9th చిన్నోడు birthday ఉందండి. ఇంకా అందుకని షాపింగ్ చేద్దామని ఈ వ్లాగ్ అయితే నిన్నటిదే అండి. ఇక సండే పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారు కదా అని పిల్లల్ని తీసుకుని ఇప్పుడు నిడదవోలు అయితే స్టార్ట్ అయ్యాము. పిల్లలు లేకపోయినా కానీ పిల్లలు సైజ్ ఏంటో మాకు తెలుసు కాబట్టి వాళ్ళు లేకపోయినా బట్టలు కొనేస్తాము. కానీ ఇలా ఓ రోజు వెళ్ళి బట్టలు తీసుకొద్దామని మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉండగా మా చిన్నోడు వినేసి ఇక నేను వస్తాను సండే వెళ్దామని మొదలెట్టాడు. ఇక పిల్లలిద్దరిని తీసుకుని ఈరోజు షాపింగ్కి అయితే వచ్చేసామండి. పాపం ఈ మధ్య కాలంలో వాళ్ళని కూడా ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికన్నా వెళ్ళాలంటే మేమిద్దరం వెళ్ళి వచ్చేస్తున్నాం కానీ పిల్లల్ని పాపం ఈ మధ్యన ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు. ఇంకా సరే అని వాళ్ళని తీసుకుని షాపింగ్కి అయితే వచ్చామండి. పిల్లలతో షాపింగ్ అంటే మామూలుగా ఉండదండి. మనకి నచ్చినవి తీయడానికైతే అసలు కుదరదు. మా చిన్నాడి విషయానికి వస్తే వాడికి నచ్చినవే తీయాలండి. చిన్న పిల్లోడు అప్పటి నుంచి వాడి మాటే నగ్గించేసుకుంటాడు. ఇంకా వాడికి ఏది నచ్చిందో అదే తీయాలి. ఒకవేళ అది నచ్చలేదనుకోండి, ఏ మోడల్లో ఏ కలర్ కావాలి ఏంటి అనేది అంతా కూడా వాళ్ళని అడిగేస్తాడు. అడిగి మరీ తీసేసుకుంటాడండి చిన్నప్పటి నుంచి. కానీ మా పెద్దోడు మాత్రం అలా కాదండి పాపం. ఇంకా వాడికి నచ్చినా కానీ అది బాగాలేదమ్మా ఇది బాగుంటుంది అనేసి నేను చెప్పానంటే సరే అమ్మ నీ ఇష్టం అంటాడు. ఇంకా ఇది బ్లాక్ కలర్ కదా, రేపు పొద్దున్న birthday కదా అమ్మ వద్దంటే వాళ్ళ నాన్నకి వాడికి ఇద్దరికి ఇదే నచ్చిందంట. ఇది నిన్నటి వ్లాగ్ అండి. అంటే నిన్న సండే కదా, సండే రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు మండే ఏమో వీడియో పెడుతున్నాను, రేపు ట్యూస్డే మంగళవారం కదా, రేపే మా చిన్నోడు birthday అండి. రేపొద్దున్న చిన్నోడు birthday ఎలా జరిగింది ఏంటి అనేదంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. పిల్లలు ఎంత పెద్దవాళ్ళు అయినా కానీ మన కంటికి చిన్న పిల్లల్లానే కనపడతారండి. వాళ్ళ birthday dates దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు నా కడుపులో ఉన్నప్పుడు ఆ రోజు అంతకు ముందు రోజు ఏమేం జరిగాయి, వాళ్ళు మన కడుపులో ఉన్నప్పుడు మన జర్నీ ఎలా జరిగింది, ఏంటి అసలు ఆపరేషన్ థియేటర్లోకి ఎలా వెళ్ళాము, వాడిని ఫస్ట్ టైం మనం ఎలా చూసాము, ఇవన్నీ గుర్తొచ్చేస్తాయండి. మిగతా రోజుల్లో మర్చిపోతాను కానీ వాళ్ళ birthday date దగ్గరికి వచ్చేసరికి అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి నాకు. చిన్నోడైనా పెద్దోడైనా వాళ్ళ బర్త్డేకి మాత్రం వాళ్ళు ఫస్ట్ టైం నేను చూసిన మెమరీ అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి నాకు. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే చిన్నోడు birthday video share చేస్తానండి. మరీ గ్రాండ్గా ఏం కాదు, చాలా సింపుల్గా మేము ఇంట్లో ఎలా చేసుకుంటాము అనేది షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ ఇదిగోండి మన హీరో గారు వాడికి కావాల్సిన బట్టలన్నీ వేసుకుని ఇక్కడ ఫోటోకి అయితే స్టిల్స్ ఇస్తూ ఉన్నాడు. మా పిల్లలిద్దరూ కూడా చిన్నపిల్లలు అప్పుడు ఎంత బాగుండేవారోనండి, తెల్లగా ఎంత లావున ఉండేవారు. ఇంక ఇప్పుడైతే సరిగ్గా తినక ఆటల్లో పడిపోయి ఇలా బక్కగా అయిపోయారు. కానీ చిన్నప్పుడైతే భలే ఉండేవారు. ఇంకా వాడికి కావాల్సిన బట్టలు అయితే తీసుకున్నాడు. ఇంకా తర్వాత బయటకు వచ్చేసి ఇంకా మేమైతే బిర్యానీ తినేసామండి ఈరోజు. బయట తిని కూడా చాలా రోజులు అయిపోయింది. ఇక చిన్నోడు birthday కూడా 2 రోజులు ఉంది. ఆ రోజేమో ఆ పొద్దున్నే వాడిని గుడికి తీసుకెళ్దాము, ఆ రోజు ఇంకా ఇంట్లో నాన్ వెజ్ వండడం ఎందుకులే అనేసి వండకపోదామనేసి అనుకుంటున్నానండి. ఇప్పుడు birthday అయినా కానీ గుడికి వెళ్తారు, నాన్ వెజ్ కూడా తింటారనుకోండి. కానీ నేనేంటంటే సర్లే మనం అస్తమాట్లు తింటున్నాం కదా, వారానికి 1-2 సార్లు ఎలానో తింటున్నాము, గుడికి వెళ్ళిన రోజు ఎందుకులే అనేసి నేనైతే మానేద్దాం అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఈ డిసెంబర్ నెల వచ్చిందంటే మా ఇంట్లో ఖర్చు బాగా ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ 9th ఏమో చిన్నోడు birthday, జనవరి 3rd పెద్దోడు birthday. పిల్లల బర్త్డేస్ అంటే 2 జతల బట్టలు ఉండాల్సి వస్తుందండి. మా అప్పుడు అనుకో ఒక జత బట్టలు కొంటే సరిపోయేది. ఇప్పుడు పిల్లలకేమో ఉదయం స్కూల్కి వేసుకెళ్ళడానికి ఒక జత, మళ్ళీ సాయంత్రం కేక్ కటింగ్కి ఇంకొక జత. అందులోనూ ఆడపిల్లలకైతే ఎక్కువ ఖర్చు ఉంటుంది, మగపిల్లలకి ఏమి ఉండదు అనుకుంటారు. కానండి మగపిల్లల బట్టల విషయానికి వస్తే వాళ్ళ బట్టలు ఇప్పుడు వాళ్ళ నాన్నల బట్టలు పెద్దోళ్ళ బట్టలతో సమానంగా అంత ఉంటున్నాయండి కాస్ట్ అయితేనే. మగపిల్లలు అంటారు కానీ మగపిల్లలకు కూడా చాలా ఎక్కువ ఖర్చు ఉంటుంది. బట్టల విషయానికి వస్తేనే చాలా ఖర్చు అయిపోతుంది. ఇంకా తర్వాత జనవరి 1 కూడా పిల్లలకి ఎప్పుడు చిన్నప్పటి నుంచి కొత్త బట్టలే వేసేదాన్ని. నేను కూడా చిన్నప్పటి నుంచి జనవరి 1 కూడా కొత్త బట్టలు వేసుకోవడం అలవాటు. ఇక పిల్లలకు కూడా జనవరి 1 కూడా కొత్త బట్టలే వేసేదాన్ని. అలా ఇంకా సంక్రాంతి వచ్చిందంటే తెలిసిందే కదండి, అప్పుడు కూడా కొత్త బట్టలు ఉండాలి, ఇంట్లో ఖర్చు బాగా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ అయిందా ఆ సంక్రాంతి అయ్యేంత వరకు ఖర్చే ఖర్చే. ఇంకా తర్వాత అలా షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసాము. ఆ బట్టలు చూసుకుని వాళ్ళ నాన్నమ్మకి తాతయ్యకి చూపించేసి తెగ మురిసిపోయాడు మా చిన్నోడు. ఇంకా తర్వాత ఇదిగోండి మధ్యాహ్నం అయితే భోజనము బయట అయిపోయింది కదా, ఇప్పుడు సాయంత్రానికి కొంచెం పెందల కాడనే వంట చేసేస్తున్నాను. మన ఇంట్లో కాసిన వంకాయలు చూడండి, అసలు ఆ చెట్టు నిండా వంకాయలేనండి. మీకు చూపిద్దామనేసి 4-5 రోజుల నుంచి కోసేసి వండేమంటున్నారు మా ఇంట్లో వాళ్ళు, కానీ వీడియో తీసి మీకు కూడా చూపిద్దామనేసి నేనైతే అలా ఉంచేశాను. ఈరోజు సాయంత్రానికి నల్ల వంకాయల్లో ఎండు రొయ్యలు వేసుకుని వండుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఈ విషయం మీకు తెలుసా? చాలామందికి పల్లెటూరులో ఉండే వాళ్ళకి తెలుసా అనుకోండి, కొంతమందికి తెలియకపోవచ్చు. వంకాయ ఎండు రొయ్యలు ఈ కాంబినేషన్ మాత్రం భలే ఉంటుందండి. ఇదిగోండి లేతగా ఉన్న వంకాయలు ఎంత బాగున్నాయో. గుత్తి వంకాయ వండుదాం అనుకున్నాను, కానీ ఈ మధ్యకాలంలో చాలాసార్లు గుత్తి వంకాయ వండి చూపించాను కదా అని ఈరోజు మాత్రం వంకాయ ఎండు రొయ్యలు ఈ కర్రీని అయితే వండి చూపిస్తానండి. వంకాయ చెట్లు బాగానే ఉన్నాయి, కానీ 4-5 రోజుల నుంచి ఆకులు ఎందుకో పాడైపోయాయండి. మరి అది ఏం తెగులు వచ్చిందో తెలియదు కానీ ఆకులు అదో రకంగా అయిపోయాయి. తాతయ్య అయితే బూడిదలో చీమల మందు కలిపేసి చల్లమనేసి అంటున్నారు. మన ఇంట్లో వంకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇక చిక్కుడుకాయల విషయానికి వస్తే ప్రతి సంవత్సరం చిక్కుడుపాదు మాత్రం మానకుండా పెడతామండి. కానీ ఈ సంవత్సరం ఏంటో తెలియదు కానీ చిక్కుడుపాదు పెద్ద ఎక్కువ కాయలు ఏం అవ్వట్లేదు. ఏదో ఎప్పుడన్నా ఒక గుప్పెడు కాయలు తప్ప ఎక్కువ కాయలు అనేది రాలేదు, మరి ఏంటో తెలియదు కానీ.
ప్రతి సంవత్సరం అయితే నేను వీడియోస్లో కూడా షేర్ చేస్తున్నానండి. నాటు చిక్కుడుకాయలతో పచ్చడి కూడా పడుతున్నాం మేము. ఎక్కువ కాయలు కాస్తాయి. ఈ సంవత్సరం మనం కూర వండుకోవడానికే కాయలు లేవండి. ఇంకా చిక్కుడు పాదు ఎందుకు అసలు రాలేదు ఈ సంవత్సరం. ఇంకా తర్వాత ఈ వంకాయలన్నీ కోసేసుకుంటున్నాను. ఇప్పటికి మన వీడియో స్టార్ట్ అయ్యి 6 నిమిషాలు అయిందండి. ఇప్పటివరకు వీడియో చూసారంటే నచ్చిందనే కదా. నచ్చిన వాళ్ళందరూ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. మరి ఇప్పటి వరకు చూసిన వాళ్ళలో ఎంతమంది లైక్ చేశారో చేయలేదో నాకైతే తెలియదు, కానీ చూసిన వాళ్ళలో అంటే లైక్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. అంటే కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు వీడియో స్టార్టింగ్లోనే లైక్ ఇచ్చేస్తారు. కానీ కొంతమందికి లైక్ చేయాలన్న విషయము తెలియదు. కొత్త వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు కొంతమంది. ఇంకా అందుకని అందరికీ ఒకసారి చెప్తున్నానండి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చారంటే మీతో పాటుగా ఇంకొక నలుగురు ఈ వీడియోని చూసే అవకాశం ఉంటుంది. అందుకని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్స్నే మన డైలీ రొటీన్ వ్లాగ్స్లో షేర్ చేస్తూ ఉంటానండి. మీకు తప్పకుండా మన వీడియోస్ నచ్చుతూ ఉంటాయి. ఇంకా నేను ఏమన్నా రెసిపీలు కానీ లేదంటే వీడియోస్ బోర్ కొడుతుంటే కనుక చెప్పండి. వంటల విషయానికి వస్తే మేము ఇంట్లో ప్రతిరోజు ఎలా వండుకుంటామో అదే వంటల్ని మీకు చూపిస్తున్నానండి. మరి ఇవి కూడా మీకు బోర్ కొడుతున్నాయి ఏంటో తెలియదు. అంటే మేము మసాలాలు కానీ ఇవన్నీ తక్కువ వేసుకుని ఎలా వండుకుంటామో ఇక అదే కుకింగ్ అనేది మీకు కూడా షేర్ చేస్తున్నాను కదా. ఇంకా ఏమైనా బోర్ కొడితే మాత్రం తప్పకుండా చెప్పండి. తాతయ్యకి ఎలా ఉంది సీత అనేసి చాలామంది అడిగారు కదండి. ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉంది. అంటే ఇప్పుడప్పుడే మాత్రం పొలం వెళ్ళకూడదంట. అదే పెద్ద నీరసం అయిపోయింది తాతయ్యకి. ఎందుకంటే ఉదయం లేచిన తర్వాత టిఫిన్ తినేసి కాసేపు ఉండి క్యారేజీ పట్టుకుని పొలం వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం దాకా ఇంటికి రాని మనిషికి ఆ పొలము ఆ ఆవులు కనిపించకుండా ఉన్నాయంటే అదే పెద్ద నీరసం అండి. పొలాల్లో ఉండి పని చేసుకునే వాళ్ళు ఇంటి దగ్గర మాత్రం అలా పడుకుని ఉండలేరు. ఇంకా తాతయ్యకి ఏం చేయాలో తెలియక అటు పడుకుని ఇటు పడుకుని బయట కూర్చుని పాపం అలా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం అనుకోండి ఆ ఫోను ఏదో ఒకటి చూసామంటే టైంపాస్ అయిపోతుంది. పాపం వాళ్ళు ఫోన్ కూడా చూడరు కదా, ఇంకేం చేయాలో తెలియక పిల్లలు ఎప్పుడు వస్తారా అనేసి అలా చూస్తూ ఉన్నాడు. పిల్లలు వచ్చారంటే టైంపాస్ అయిపోతుంది కదా. ఇంకా అలా తాతయ్య నేను కూర్చుని బయట కూరగాయలు కట్ చేసుకుని లోపలికైతే వచ్చేసాను. నాకైతే ఎండు రొయ్యలు ఎండు చేపలు అంటే చాలా ఇష్టమండి. ఏ కూరలో వేసినా కానీ చాలా ఇష్టంగా తింటాను. చిన్నప్పటి నుంచి నాకు తినడం అలవాటే. మా పెద్దమ్మ ఎండు రొయ్యలు బెండకాయ పులుసు, లేదంటే మా పెద్దనాన్న మార్కెట్ నుంచి ఎండు చేపలు తీసుకొస్తే పొయ్యిలో వేసి కాల్చేవాడు మా పెద్దనాన్న. కాల్చిస్తే మా పెద్దనాన్న నేను తినేవాళ్ళము. ఇక అలా నాకు ఎండు చేపలన్నా ఎండు రొయ్యలన్నా చాలా ఇష్టం. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకైతే అసలు ఆ ఎండు చేపలు ఎండు రొయ్యలు ఏం తినేవారు కాదు ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళు. నేను వచ్చిన తర్వాత నేను తింటుంటే నాతో పాటుగా మా మావయ్య చిన్నోడు వీళ్ళు కూడా తింటున్నారు.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసి వేయించేసుకుని ఆ రొయ్యల్ని పక్కకు తీయకుండా అలానే ఉంచేసి ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం పసుపు, రుచికి తగినంత కల్లుప్పు వీటన్నిటిని ఒకేసారి వేసేసుకుని ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించేసుకోవాలి. ఇక ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. తెల్ల వంకాయల కన్నా ఈ నల్ల వంకాయలతోనే ఎండు రొయ్యలు వేసుకుని వండుకుంటే ఎక్కువ రుచిగా ఉంటుంది అనేసి నాకు అనిపిస్తుందండి. నల్ల వంకాయలు, ఎండు రొయ్యలు ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా తెల్ల వంకాయలతో అనుకోండి ఎండు చేప వేసుకుని పులుసు పెట్టుకుంటే అప్పుడు బాగుంటుంది. ఇంకా ఇదిగోండి నన్ను అడగండి ఎందులో ఏం వేసుకుంటే బాగుంటుంది అనేసి. ఈ ఎండు చేపలు ఎండు రొయ్యల గురించి నాకైతే బాగా తెలుసు. ఇంకా అలా వంకాయ ముక్కల్ని కూడా వేసి కాసేపు మగ్గించేసాను. ఇదిగోండి మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం వేసాను. అంతేనండి, ఇక అసలు ఏమి వేయను. ఉప్పు, కారం, పసుపు అంతే, ఈ మూడే వేసాను అంతే. ఇక ధనియాల పొడి కానీ, జీలకర్ర కానీ, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అసలు మసాలా ఏం వేయొద్దు. తెలిసిన వాళ్ళకి అనుకోండి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. అసలు ఏమి వేయకుండా ఇక్కడ నేను వండిన ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇక కారం కూడా వేసేసిన తర్వాత ఇంకాసేపు మగ్గించి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని వేసి మంటనైతే సిమ్లో పెట్టేసి బయటకు వచ్చి పని చేసుకుంటున్నాను. ఆ కూర పైన కూర చేసుకుంటూ ఉంటుంది, బయట నా పని నేను చేసుకుంటున్నాను. ఇక లోపల నుంచి ఈ చుట్టూతా తుడుచుకొచ్చేసరికి నాకు ఇంచుమించు గంట టైం పట్టేస్తుందండి. ఇంట్లో మొక్కలు కూడా ఎక్కువగానే ఉన్నాయి కదా, ఇక చాలా చిరాకు అయిపోయి ఇంచుమించుగా ఒక గంట టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. స్థలం లేని వాళ్ళేమో ఇంటి చుట్టూరు ఖాళీ స్థలం ఉంటే బాగుంటుంది అనేసి అనుకుంటారు. ఉన్న వాళ్ళకేమో తుడుచుకోవడానికి కష్టమవుతుందండి. ఇంకా అదంతా తుడుచుకొచ్చేసాను. తుడుచుకొచ్చి ప్రతిరోజు నాకు వీలైనంత మట్టికి ప్రతిరోజు తుడిచి కలాపు చీమ ముగ్గు పెట్టడానికే ట్రై చేస్తానండి. ఎప్పుడన్నా వీలవ్వలేదంటే ఎప్పుడన్నా ఒక్కోసారి తుడిచి అలా వదిలేస్తాను, కానీ నాకు వీలైనంత మట్టికి కలాపు చీమి ముగ్గు కూడా ప్రతిరోజు పెడతాను. ఇలా ప్రతిరోజు ఇంటి చుట్టూరు వంగుని శుభ్రంగా తుడుచుకొచ్చేసి కలాపు చిమ్మి ముగ్గు పెట్టుకోవడం ఇదంతా ఒక మంచి ఎక్సర్సైజ్ కదండి. నేనైతే అలానే ఫీల్ అవుతాను. కొంతమంది ఉన్నారంటే ఇంట్లో పని చేసుకోరు కానండి, లోపల కూర్చుని ఎక్సర్సైజ్లు చేసేస్తారు తెగ. ఇంకా ఇంట్లో పని అంతా చేసుకున్నామంటే ఇదంతా ఒక మంచి ఎక్సర్సైజ్ అని ఫీల్ అవుతాను. ఇల్లు శుభ్రంగా ఉంటుంది, ఇంట్లో పని అంతా అయిపోతుంది, ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది కదా. ఇక నేనైతే తినడం విషయంలో బాగానే తింటానండి ఫుల్గాను. కానీ ఈ పనులన్నీ చేసుకోవడం వల్ల అలా సమానంగా ఉన్నాను, అంటే స్లిమ్గా ఉన్నానని చెప్పనండి, లేను కదా. ఇంతకన్నా సన్నగా ఉన్న భాగము, ఇంతకంటే లావుగా అయిపోయిన భాగం కదండి. మా అమ్మ అంటది, ఇలా ఉంటేనే బాగున్నావు, శుభ్రంగా తినేసి నీ పని నువ్వు చేసుకో అనేసి అంటది. నేను కూడా అంతే, నాకు తినాలనిపించింది తినేసి ఈ పనులన్నీ నేనే చేసుకుంటాను. ఇంట్లో లోపల పని ఎంత ఉంటుందండి అంటే మాప్ పెట్టుకోవడం ఇదంతా చేసుకున్నామంటే అదంతా మంచి ఎక్సర్సైజ్ కదా.
ఇంకా అలా బయట పనులన్నీ అయిపోయాయి. తుడిచాను, కల్లాపు చిమ్మాను, ముగ్గు పెట్టాను. ఎప్పుడో పెందల కాడనే వంట చేయడం మొదలు పెట్టేశాను కదా అనుకున్నాం కదా. ఇంకా చూసారండి, ఈ పనులన్నీ అయ్యేసరికి చీకటి పడిపోయింది. పిల్లలకైతే మధ్యలో ఒకసారి పాలు కలిపి ఇచ్చేసాను, తాగేసి ఆడుకుంటున్నారు. ఇంకా లోపలికి వచ్చేసరికి ఇదిగోండి కూర చిన్న మంట పెట్టేసి వెళ్ళిపోయాను కదా. ఈ పనులన్నీ అయ్యేసరికి అది కూడా దగ్గరగా ఉడికిపోయింది. వంకాయ ఎండు రొయ్యలు ఈ కూర వండుతుంటే ఇంట్లో వాళ్ళకంటే చుట్టుపక్కల వాళ్ళకే మంచి వాసన వస్తుందండి ఈ కూర వండినప్పుడు. ఎంత బాగుందో కూర అయితేని. అంటే నిన్న వండి మేము తినేసాం కదా, ఈరోజు టేస్ట్ ఎలా ఉందనేసి మీకు చెప్తున్నాను. చాలా బాగుంటుందండి, తినే కొలది తినాలనిపించే రుచిగా ఉంటుంది. ఇంకా తర్వాత పొలం నుంచి పాలు కూడా తీసుకొచ్చేసారు మా మావయ్య. ఇంకా అందరికీ సాయంత్రం పూట ఖచ్చితంగా టీ పెట్టాలి. పాలు తీసుకొచ్చిన తర్వాత ఒకసారి టీ అయితే పెడతాను. ఇంకా మా వాళ్ళందరూ త్రిబుల్ ఆర్ సినిమా మాత్రం చాలా సీరియస్గా చూసేస్తున్నారండి. ఈ త్రిబుల్ ఆర్ మూవీ అంటే మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టం. అందులో రామ్ చరణ్ ఎన్టీఆర్ అంట, రామ్ చరణ్ ఏమో మా పెద్దోడంట, జూనియర్ ఎన్టీఆర్ ఏమో చిన్నోడంట. ఇప్పుడు కాదండి, చిన్నప్పటి నుంచి అన్నయ్య నువ్వు అది నేను ఇది అనేసి కోరేసుకుని వాళ్ళు చేసిన ఫైట్లల్లో వీళ్ళే చేసినట్టు ఫీల్ అయిపోతారు. ఎన్నిసార్లు వేసినా సినిమాని చూసేస్తారండి. ఇంకా వాళ్ళందరూ చూస్తున్నారు కదా అని నేను కూడా అక్కడ నుంచి చూస్తూ ఉండగా టీ అయితే పొంగిపోయింది. టీ పొంగిపోయినందుకు కాదండి బాధ, దాన్ని శుభ్రం చేయడానికే నాకు ఎంత చిరాకంటే. కొన్ని కొన్ని పనులు ఉంటాయండి, మనకిష్టం లేకపోయినా కానీ పదే పదే ఆ పని చేయాల్సి వస్తుంది. అందులో ఈ గ్యాస్ స్టవ్ తుడవడం అంటే నాకు ఎంత చిరాకో, కానీ ఏం చేస్తాం, తప్పదు, తుడుచుకోవాలి. ఇప్పుడు వెంటనే తుడవలేదంటే రేపొద్దున ఇంకా దారుణంగా అయిపోతుంది. ఇక పెళ్ళి కాకముందే మన ఆటలన్నీ సాగుతాయండి. ఇలా ఈరోజు నా పనులన్నీ జరిగాయండి. మరొక వీడియో నెక్స్ట్ వీడియోలో చిన్నోడు birthdayతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.